మామా ఏంట్రా ఏదో పేపర్ పట్టుకొని కూర్చోన్నావు? ఏం లేదురా, వీడియోస్ కోసం కాన్సెప్ట్ రాద్దామని కూర్చున్నా. నేనమ్మ ఒక్క కాన్సెప్ట్ కూడా రావట్లేదు, ఏం చేయాలో అర్థం కావట్లే. అవునా? అయితే నా గురించి రాయి మామా. ఏంది నీ గురించా? అవును మామా. ఏం రాయాలి సార్ మీ గురించి? ఏమైనా గొప్పగా రాయి మామా. ఎదవల గురించి గొప్పగా రాయర్రా ఎదవా.
నేనెంత ఎదవనో నాకే తెలియదు.
అలా గొప్పగా రాయాలన్నా ఏదైనా గొప్ప పనులు చేసి ఉండాలిరా. అవునా? అలా అయితే నేను చేశాను మామా. ఏం చేశారు సార్ మీరు? రాత్రి మిగిలిన అన్నం కుక్క పెట్టినాను మామా. నీకు నేను రోజు అన్నం పెడుతున్నాగా, అలా నేను గొప్ప నేనా? అంతే కదా మామా. ఏ మామా, మరి అంతే, నీ గురించి రాయాలంటే అలాగే ఉంటుంది మరి. అలా కాదు మామా, నా ఫ్రెండ్ మంచోడు, చాలా గొప్పోడు, ఎటువంటి అలవాట్లు లేవని రాయి మామా. ఇవన్నీ ఎందుకురా? ఏం లేదు మామా, ఇంట్లో పెళ్లి సంబంధాలు చూస్తున్నారు అందుకని. అయితే
ఏం లేదు మామ, అక్కడ కుదరట్లేదు. ఈ వీడియోస్లో చూపించి ఏదైనా సెట్ చేస్తావని.
నీలాంటి ఎదవలకి పిల్లని ఎవరు ఇస్తారా? నువ్వు, నీ జుట్టు, నీ కళ్ళద్దాలు ఏందిరా రే? నీకు పిల్లని తీస్తే పిల్ల అమ్మ నాన్న రెండో రోజు మా ఇంటి ముందర ఉంటారా? ఆ ముఖానికి సిగ్గు చూడు, దరిద్ర పెదవా. ఇంతకీ సార్ స్నానం చేసి ఎన్ని రోజులు అయింది?
అంటే ఈ రోజుకి 5 రోజులు అయింది మామ. ఈరోజు ఒక్క రోజు ఉందని అనుకో, 6 రోజులు అవుతుంది. రేపు పొద్దునే చేసేస్తాం మామ.
ఛీ! ఎందుకులే నీకు ఏసు బతుకు? ఛీ!
ముందు పోయి స్నానం చేయరా, తర్వాత పెళ్లి గురించి ఆలోచించు ఎద్దవా. ఎదవల్ల చేద్దామనే పని మీద మూడు ఉత్సాహం అన్నీ పోయినారా.
ఏ మామా,
మళ్ళీ ఏంట్రా?
అదే కర్రీ తీసుకొస్తా, 100 రూపాయలు డబ్బులేరా.
ఈ నా కొడుక్కి కర్రీ తెచ్చుకునేదానికి 100 రూపాయలకి దిక్కులేదు, కానీ పెళ్ళి కావాలంట పెళ్ళి. రేయ్, ఇంతకీ రైస్ పెట్టావా? అప్పుడే కర్రీస్ అంటున్నావు.
పెట్టాను మామ.
ఎంత పెట్టావు?
ఒక గ్లాస్ రైస్, 2 గ్లాసులు వాటర్.
పోయి సావు.
నేను పోయి కర్రీ తీసుకొస్తాను, రైస్ చూసుకో మామ.
చూసుకుంటా చూసుకుంటా, వీడితో ఏగలేకున్నాం. అమ్మ రైస్ ఉడుకుతుంటది.
ఒక గ్లాస్ రైస్, 2 గ్లాసులు వాటర్.
హలో.
రే మామ, ఇంకా కర్రీస్కి డబ్బులే లేదురా, డబ్బులు కర్రీ తీసుకొస్తాను.